Hi, hello, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్, హరిహర వీరమల్లు షూటింగ్ పునఃప్రారంభం. రామచంద్రపురంలో అన్న క్యాంటీన్ ప్రారంభం. పాకిస్తాన్లో ఎంపాక్స్ కేసు. థాయిలాండ్ నూతన ప్రధానిగా పెటోంగ్టాన్ ఎన్నిక, రెండో మహిళా ప్రధానిగా రికార్డు. ఎర్రమిల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. జాతీయ చలనచిత్ర పురస్కారాలు, ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కార్తికేయ 2. బీజేపీలో బీఆర్ఎస్ విలీన శుద్ధం అబద్ధం, ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు. ఏపీ తెలంగాణలో ప్రత్యేక రైళ్లను ప్రకటించిన దక్షిణ మధ్య రైల్వే. సీఎం రేవంత్కు కేటీఆర్ సవాల్. ఏపీ పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతోంది, Nara Lokesh. Tollywood star actor Pawan Kalyan title role పోషిస్తున్న సినిమా హరిహర వీరమల్లు కొన్ని నెలలుగా ఆగిపోయిన ఈ ప్రాజెక్ట్ తిరిగి ఈ నెల 14 నుంచి ప్రారంభమవుతున్నట్లు మేకర్స్ తెలిపారు. స్టంట్ మాస్టర్ శివ ఆధ్వర్యంలో 400-500 మంది ఫైటర్స్, జూనియర్ ఆర్టిస్టులతో భారీ యుద్ధం సన్నివేశాలు చిత్రీకరణ జరుగుతున్నట్లు పేర్కొన్నారు. మరికొన్ని రోజుల్లోనే పవన్ కళ్యాణ్ షూటింగ్లో పాల్గొంటారని వెల్లడించారు. దీంతో పవన్ అభిమానులు ఖుషి అవుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఇవాళ అన్న క్యాంటీన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, అమలాపురం పార్లమెంట్ లోక్సభ సభ్యులు గంటి హరీష్ మాధుర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, జనసేన ఇన్ఛార్జ్ పూలశెట్టి చంద్రశేఖర్, ఆర్డీఓ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన అమలు జరిపే పనిలో ఉన్నారని, అందులో భాగంగానే అన్న క్యాంటీన్ను ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు.
రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు ఆగస్టు 16. ఈరోజు ముఖ్య దినం దేని గురించి అంటే, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కూటమి ప్రభుత్వంలో మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో 100 వరకు ఓపెన్ చేయడం జరిగింది. నిజానికి పేదవాడికి వాళ్ళ ఆకలి తీర్చే ఒక మంచి కార్యక్రమం ఇది ఎన్టీఆర్ గారి పేరు మీద పెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీలోని. దాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి ఆకలిని కూడా గుర్తించకుండా ఒక కక్ష సాధింపు చర్యగా దాన్ని మూసివేయడం జరిగింది.
అందరూ ఆలోచించండి. దానివల్ల ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తుంటుంది, చాలా చాలా కార్యక్రమాల్లో భాగం పంచుకుంటుంటాం. అంటే ఒక పేదవాడు రోజు ఆకలితో ఉండకూడదు, కొంతమంది పేదవాళ్ళకి ఆకలన్నా కనీసం తీర్చాలి అని తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని ఎంతో దౌర్జన్యంగా దౌర్భాగ్యమైన ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన ఈ అరాచక కార్యక్రమాల్లో ఇది ఒకటి, అన్నా క్యాంటీన్ మూసివేయడం అనేది. అలాంటి క్యాంటీన్ ఈరోజు తెరుచుకోవడం అనేది నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పేరు తెస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా పెట్టాలని చెప్పేసి ఆయన కోరారు. ఖచ్చితంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా రాబో 6 నెలల లోపల ప్రతి ఏదైతే మన మేనిఫెస్టోలో పెట్టడం, వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళు ప్రమాణం చేసిన ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రజలు హర్షిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజలందరికీ అందుబాటులో అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. జనసేన పార్టీ నుంచి, అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై హింద్.
ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా మహమ్మారి నుంచి బయటపడ్డామని ఊపిరి పీల్చుకునే లోపే మరో వైరస్ చాప కింద నీరులాగా పాకుతోంది. ప్రమాదకరమైన ఎంపాక్స్ వైరస్ కేసు పాకిస్తాన్లో నమోదైంది. సౌదీ అరేబియా నుంచి వచ్చిన 34 ఏళ్ల వ్యక్తికి వైరస్ సోకినట్లు అధికారులు తెలిపారు. దీంతో విమానంలో ఆయనతో ప్రయాణించిన వారిని, సన్నిహితులను గుర్తించడం స్టార్ట్ చేశామన్నారు. ఇప్పటికీ స్వీడన్లోనూ తొలి కేసు నమోదైంది. మాజీ ప్రధానమంత్రి థాక్సిన్ షినావత్రా కుమార్తె పెటోంగ్టాన్ థాయిలాండ్ నూతన ప్రధానిగా ఎన్నికయ్యారు. నైతిక ఉల్లంఘనలకు పాల్పడిన 62 ఏళ్ల ప్రధాని స్ట్రైట్ రా తావిసిన్ పదవి నుంచి దిగిపోవడంతో శుక్రవారం పార్లమెంట్లో ఓటింగ్ ద్వారా 37 ఏళ్ల పెటోంగ్టాన్ అభ్యర్థిత్వం ఖరారైంది. దీంతో థాయ్కి రెండో మహిళా ప్రధానిగా ఆమె బాధ్యతలు చేపట్టనున్నారు. దేశంలో అతిపిన్న ప్రధానిగా కూడా పెటోంగ్టాన్ రికార్డు సృష్టించారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో ఉన్న ఒంటిమామిడి గ్రామంలో మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల వద్ద ఎర్రమిల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, బుక్స్, ఇతర వస్తువులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రమల్లి ట్రస్ట్ చైర్మన్ ఎర్రమిల్లి భూజంగారావు, పద్మావతి, కిషోర్ కుమార్, మాగాపు నాగేశ్వరరావు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాలు, బ్యాగులు అవన్నీ ఇస్తున్నాం. కానీ పిల్లలందరూ చాలా సంతోషిస్తున్నారు. వీళ్ళ విలువలు తెలుసుకుని పిల్లల బుక్స్ పట్టుకుని చక్కగా ఎర్రమిల్లి ట్రస్ట్ విద్య మా హక్కు, హక్కు బాధ్యత రెండు ఉంటుంది. మీకు హక్కు ఎలా వచ్చిందో బాధ్యత ఏంటంటే చదువుకోవాలి. చదువుకుని మనం పెద్దవాళ్ళు అవ్వాలి, పెద్దవాళ్ళు అయ్యి ఉద్యోగాలు చేయాలి, ముందు తల్లిదండ్రులు చూడాలి. ఈ చదువు చెప్పిన టీచర్లు కూడా మంచి పేరు తెచ్చి తేవాలి. ఈ దేశాన్ని మనం అందరం కాపాడాలి. ఇలాంటివన్నీ హక్కులు బాధ్యతలు అన్నీ కూడా ఉంటాయమ్మా మనకి. ప్రతిదీ కూడా హక్కుతోటి ఎప్పుడు బాధ్యత ఉంటుంది, బాధ్యతతోటి హక్కు ఉంటుంది. పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు, ఇంకా బాగా చదువుకోవాలి. మా పెద్దనాన్న గారు ఎర్రమిల్లి ట్రస్ట్ ఫౌండర్ గారు చెప్పారు కదా, నెక్స్ట్ ఇయర్ నుంచి ఏంటి సర్టిఫికెట్తో పాటుగా 1116 ఇస్తామని. ఎవరికి బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని, అంటే 1116 అని కాదు, అక్కడ ఎంత మార్కులు తెచ్చుకుని ఎంత అభివృద్ధి చెందుతాం, ఎంత పైకి వస్తాం, మనం ఎంత బాగా అవుతాం. ప్రతి ఒక్కరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని మీరు గోల్ పెట్టుకోవాలి. అంత బాగా మీరు చదువుకోవాలి, మీరు చదువుకుంటారని మేము ఆశిస్తున్నాం. మా స్కూల్లో పిల్లలకి ఇంత బాగా విద్యాబోధన చేశారు. ఎంత ఆనందంగా ఉందంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఎప్పుడూ చేయలేదని కాదు, ఈ అభివృద్ధికి మేము చాలా ఆనందపడుతున్నాం. మా ఊర్లో పిల్లలు ఇంత బాగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ, చిన్నపిల్లల దగ్గర నుంచి ఎప్పుడో 10th intermediate degree చదివాక ఇంగ్లీష్ మాట్లాడేవారు. కానీ ఈ రోజులో ఇంత బాగా పిల్లలు స్పీచ్ ఇస్తున్నారంటే అది చాలా, అది ఉపాధ్యాయులదే గొప్ప అంత అని మేము సభాముఖంగా ఉపాధ్యాయులని మేము అభినందిస్తున్నామండి అందరినీ. మొత్తం పేరు పేరున పేరు పేరున ప్రతి ఉపాధ్యాయుల్ని కూడా మా ఎర్రమిల్లి ట్రస్ట్ తరఫున మేము చాలా ఆనందిస్తున్నాం, గర్విస్తున్నాం, అభినందిస్తున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు అవపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. భారత సినీ కళాకారులు ప్రతిష్టాత్మకంగా భావించే 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాలను కేంద్రం ప్రకటించింది. డిసెంబర్ 31, 2022 నాటికి సెన్సార్ అయిన చిత్రాలకు అవార్డులను అందిస్తుంది. ఇక ఈ అవార్డులో ఉత్తమ ప్రాంతీయ చిత్రం తెలుగు కేటగిరీలో బలగంతో పాటు కార్తికేయ 2, మేజర్ సీతారామం పోటీల్లో నిలవగా కార్తికేయ 2 ఈ అవార్డులను గెలుచుకుంది. కన్నడ విభాగంలో KGF 2 చిత్రానికి ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు దక్కింది. మరాఠీ ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా ది అవార్డు దక్కించుకోగా మనోజ్ బాజ్పాయ్ గుల్మోహర్ చిత్రం హిందీ విభాగంలో ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు దక్కింది. తమిళ్లో పొన్నియిన్ సిల్వన్ 1, మలయాళంలో సౌదీ వెల్లక్క CC 225 నుంచి 2009 చిత్రాలు అవార్డులు గెలుచుకున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విలీన అంశంపై బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనేది శుద్ధ అబద్ధమన్నారు. బీజేపీలో అలాంటి చర్చ లేదని తెలిపారు. బీఆర్ఎస్ నేతలు ఏమైనా మాట్లాడుకుంటున్నారేమో, దాన్ని బట్టి కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ఉండొచ్చంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీని మమ అనిపించిందని, పూర్తి స్థాయిలో రుణమాఫీ ప్రభుత్వం చేయలేదన్నారు. ఏపీ తెలంగాణలో ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే శుక్రవారం ప్రకటించింది. ఈ నెల 16న కాచిగూడ తిరుపతి, 17, 19 తేదీల్లో కాకినాడ టౌన్ సికింద్రాబాద్, 18న నర్సాపూర్ సికింద్రాబాద్, 19న సికింద్రాబాద్ నర్సాపూర్, 18, 20 తేదీల్లో సికింద్రాబాద్ కాకినాడ టౌన్, 17న తిరుపతి కాచిగూడ, 18న కాకినాడ సికింద్రాబాద్ రైళ్లు ఏర్పాటు చేసింది. సీఎం రేవంత్ మాటలు చూస్తే ఆయన చిరాకులో ఉన్నట్లు అర్థమవుతోందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో మీడియాతో ఆయన మాట్లాడారు. సీఎం చెప్పే వరకు భాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణలో ఉందని తమకు తెలియదని సెటైర్లు వేశారు. కొడంగల్లో అయినా వేరే ఈ ఊర్లో అయినా పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగిందని చెబితే తాను రాజీనామా చేస్తానని సవాల్ విసిరారు. దీనిపై సీఎం మీడియా చర్చకు రావాలన్నారు.
ముఖ్యమంత్రికి నిజంగా దమ్ముంటే ఆయన నా సవాల్ స్వీకరించాలి. Let him accept this challenge. Kodangal పోదాం, లేదా నీ ఇష్టం, ఉమ్మడి పాలమూరు ఏ కాన్స్టిట్యున్సీకైనా పోదాం, నీ ఇష్టం. సొంత ఊరు కొండారెడ్డిపల్లికైనా పోదాం, ఆ ఊళ్ళో అయినా 100% రుణమాఫీ అయిందా నువ్వు రుజువు చెయ్యి. అక్కడ ఉన్న రైతులందరినీ కూర్చోబెడదాం. మీడియా సెక్యూరిటీ వద్దు, ఆఫీసర్లు, చీఫ్ సెక్రటరీలు, భయపెట్టేటోళ్ళు, బ్యాంకర్లు ఎవరొద్దు. మీడియా నువ్వురా, నేను వస్తా మా పార్టీ నుంచి, రైతులతో చెప్పిస్తే అక్కడనే మీడియాకి నా రాజీనామా ఇచ్చి రాజకీయ సన్యాసం. మళ్ళీ మీరు నా ఇంటర్వ్యూ కూడా మళ్ళీసారి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, మీకు కూడా బాధ ఉండదు. అట్లా అక్కడే వదిలేసి వచ్చేస్తా.
టాటా చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్తో మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ భేటీ అయ్యారు. దీనిపై లోకేష్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఏపీ మరోసారి పెట్టుబడిదారులకు గమ్యస్థానంగా మారుతోంది. రాష్ట్రంలో గల అవకాశాలను టాటా చైర్మన్కు వివరించాం. విశాఖలో CCS development centre ఏర్పాటుపై చర్చించాం. గ్లోబల్ లీడర్షిప్ సెంటర్లో భాగస్వామిగా ఉండేందుకు టాటా అంగీకరించింది అని లోకేష్ ట్వీట్ చేశారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కు good news, Harihara Veeramallu shooting పునఃప్రారంభం. రామచంద్రపురంలో అన్న క్యాంటీన్ ప్రారంభం. పాకిస్తాన్లో ఎంపాక్స్ కేసు. థాయిలాండ్ నూతన ప్రధానిగా పెటోంగ్టాన్ ఎన్నిక, రెండో మహిళా ప్రధానిగా రికార్డు. ఎర్రమిల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. జాతీయ చలనచిత్ర పురస్కారాలు, ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కార్తికేయ 2.
బీజేపీలో బీఆర్ఎస్ విలీన శుద్ధం అబద్ధం, ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు. ఏపీ తెలంగాణలో ప్రత్యేక రైళ్లను ప్రకటించిన దక్షిణ మధ్య రైల్వే. సీఎం రేవంత్కు కేటీఆర్ సవాల్. ఏపీ పెట్టుబడులకు గమ్యస్థానంగా మారుతోంది, నారా లోకేష్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.